Audio Jungle. Audio Jungle.
Welcome back to our channel. మీ ఆర్కే కొత్త ప్రాపర్టీతో మేము ముందుకు వస్తున్నాను. ఇది హౌస్ ఫర్ సేల్ అండి. ఇది గుత్తి పెట్రోల్ బంకు సూర్యదేవాలయం టెంపుల్కి దగ్గరలో ఉండే ఒక ఇల్లు అయితే సేల్కి వచ్చిందండి. ఈ హౌస్ వివరాలు వెళ్ళే ముందు ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే వాట్సాప్ లింక్ కూడా ఇచ్చాను డిస్క్రిప్షన్లో. వాట్సాప్ లింకులో యాడ్ అయితే మరిన్ని డీటెయిల్స్ ఇస్తుంటాను. ఇది చూస్తున్నా చూడండి, 20x40 సైజులో ఉత్తరం ఫేస్ ఇల్లు అయితే సేల్కి వచ్చిందండి. ఇల్లు కూడా చాలా బాగుంటుంది. వీడియో స్కిప్ చేయకుండా టోటల్గా చూడండి. ఎలివేషన్ చూశారు మీరు. అలాగే వరండా ఏరియాలో మనం చూస్తున్నాము. ఫ్లోరింగ్ వచ్చేసి గ్రానైట్ బండలు, అలాగే సేఫ్టీ గ్రిల్తో మెయిన్ డోర్ చూస్తున్నారు. మనం వాల్స్ వచ్చేసి టైల్స్తో అందంగా తీర్చిదిద్దినారు. అలాగే వరండా ఏరియాలో పిఓపి డిజైన్స్తో మనకి పీవీసీ డెక్లమ్స్తో పిఓపి డిజైన్ చేసినారు. దీనికి Bore, Sampu, Approvel అన్నీ ఉంటుందండి. లోన్ కూడా వస్తుంది మీకు. ఇక్కడ మెట్లు కింద వచ్చేసి ఒకటి కామన్ బాత్రూమ్ ఇచ్చారండి. ఇక్కడ చూస్తున్నారు చూడండి. దీనికి బయట వచ్చేసి వెస్ట్రన్ టాయిలెట్, ఇది ఇండియన్ టాయిలెట్ ఇవ్వడం జరిగిందండి. ఇల్లు కూడా చాలా బాగుంటుంది. మీకు స్కిప్ చేయకుండా టోటల్ వీడియో టోటల్గా చూడండి, ఎందుకంటే ప్రైస్ రేట్తో సహా దీంట్లోనే చెప్పేస్తాను. ఇల్లు కూడా అందంగా ఉంది, స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. నేను చేసే వీడియో ప్రతిదీ వస్తుంటుందండి. ఇది మెయిన్ డోర్ నుంచి లోపల వెళ్తున్నాము. ఇది హాలు మీరు చూస్తున్నారు. ఆపోజిట్లో ఒక బెడ్రూము. ఇక్కడ పిఓపి డిజైన్ హాల్లో మీరు చూస్తున్నారు. ఫ్లోరింగ్ వచ్చేసి గ్రానైట్ అండి. ఆపోజిట్లో ఒక కిచెన్ ఏరియా విత్ కబోర్డ్తో మనకి ఇల్లు చూస్తున్నారు. ఇది టీవీ షోకేస్ ఏరియా. మనం టీవీ ఇక్కడ పెట్టుకోవచ్చు. పైన అన్యూజ్డ్ సామాన్ పెట్టుకోవడానికి స్పేస్ అయితే చాలా ఉందండి. ఇది ఆపోజిట్లో ఒక బెడ్రూము. బెడ్రూమ్ వచ్చేసి ఇది మాస్టర్ బెడ్రూము. మీకు కబోర్డ్స్ కూడా మీకు టోటల్గా ఫినిషింగ్ ఉన్న చూపిస్తున్నాను. దీంట్లో కూడా పిఓపి డిజైన్ చేయడం జరిగింది. పిఓపి డిజైన్స్తో పాటు విండోస్ వచ్చేసి స్లైడింగ్ విండోస్ అండి. Aluminium sliding windows. Attached bathroom ఉంటుందండి. రెండు బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉన్నాయి. దీనికి వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంది. ఇక్కడ చూస్తున్నారు చూడండి.
ఇది కార్నర్గా ఉంటుందండి. ఉత్తరము పడమర కార్నర్గా మనకి ఇల్లు అయితే అందుబాటులో ఉంటుంది. ఉత్తరం పడమర కార్నరు. ఇది లోపల రెండో బెడ్రూమ్ అండి. ఇది రెండో బెడ్రూమ్ చూస్తున్నారు. దీంట్లో కూడా కబోర్డ్ వర్క్ చేసినారు. ఇది సింపుల్గా ఉంది. ఇక్కడ కరెంటు పోయింది, అది లైటింగ్స్ పోయినాయి ఇక్కడ నుంచి. ఇది రెండో బెడ్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్ అండి. సో రెండు బెడ్రూమ్, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, ఫస్ట్ చూసింది మాస్టర్ బెడ్రూము. ఇక్కడ నుంచి హాల్ కానీ మీకు హాల్ కూడా చిన్నగా సింపుల్గా విశాలంగా ఉంది. అలాగే దీంట్లో కబోర్డ్స్తో టోటల్ కంప్లీట్ చేయడం జరిగింది. అలాగే మనకి పూజ గదిలో కూడా మనకి కబోర్డ్ వర్క్ టోటల్ కంప్లీట్ చేయడం జరిగిందండి. చూస్తున్నారు చూడండి, సెల్ఫ్లు ఇవన్నీ చూస్తున్నారు. ఇక్కడ వుడ్ వర్క్తో టోటల్ కంప్లీట్ చేసినారు. అలాగే టైల్స్ డిజైన్స్తో మీకు కిచెన్ అందంగా కనబడుతుంది. ఇల్లు అయితే చాలా బాగుందండి. సింపుల్గా మనకి 1.83 సెంట్లలో మనకి ఈ యొక్క ఇల్లు ఉంటుంది. ప్రైజ్ వచ్చేసి 48 లక్షలు చెప్తున్నారు అండి. 48 ల్యాక్స్ చెప్తున్నారు. prize negotiable ఉంటుంది. 48 ల్యాక్స్ చెప్తున్నారు చూడండి. కూర్చుంటే తగ్గుతుంది. చూస్తున్నారు చూడండి. మళ్ళీ మీకు తూర్పుకి మెయిన్ డోరు ఒకటి, ఉత్తరానికి ఒక మెయిన్ డోరు, అలాగే తూర్పుకి ఒక డోరు కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి ఈస్ట్ ఫేస్ మనకి 2.5 అడుగుల దాకా మనకి స్పేస్ ఇచ్చారండి. ఇక్కడ చూస్తున్నారు వాషింగ్ ఏరియా ఇక్కడ రావడం జరిగింది. సేఫ్టీ గ్రిల్ మీకు తూర్పుది కూడా సేఫ్టీ గ్రిల్తో మనం చూస్తున్నారు. సో ఇల్లు అయితే చాలా బాగుందండి. మీరు వీలైతే స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి విజిట్ అవ్వండి. అలాగే నేను చేసే వీడియో మీకు నచ్చితే లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.